చేయదలుచుకోలేదు లక్ష్యం మాకు స్పష్టంగా ఉంది ప్రజలకు మా పట్ల విశ్వాసం ఉన్నది దేశంలోనే మా ప్రభుత్వం చేసి చూపించింది ఇలాంటి విమర్శలు చేసే నాయకులను నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా పదకొండు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నాడు పదహారు పదిహేడు రాష్ట్రాలలో మీ ప్రభుత్వమే ఉన్నది గుజరాత్లో పాతిక సంవత్సరాల నుంచి మీ ప్రభుత్వం ఉన్నది మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో చేసి మీరు ఆదర్శంగా నిలబడి ఉంటే ఈరోజు తెలంగాణ మోడల్ని మీరు అనుకరించండి అని చెప్పే అవకాశమే మాకు రాకపోతుండే కదా రాజకీయంగా లబ్ధి పొందాలన్న ఆతృతగా అనిపిస్తుంది వాళ్ళ మాటలలో తప్ప పకడ్బందీగా కులగణన చేయాలి జనగణనలో కలపాలన్న ఆలోచనే చేయలేదు చేయాల్సిన జనగణన కూడా రెండు వేల ఇరవై ఒకటిలో చేయకుండా వాయిదా వేసినారు ఇవాళ అది కూడా చేయాల్సిందే అని చెప్పి మేము ఒత్తిడి తీసుకురావడంతో ఈరోజు వాళ్ళు ముందుకు వచ్చిర్రు ఏది ఏమైనా స్థానిక బీజేపీ నాయకులకు కొంత అసూయ అసంతృప్తి మోడీ గారు రేవంత్ రెడ్డి గారు విధానాలను అనుకరిస్తున్నాడు అని కక్కలేక మింగలేక దుఃఖంతో ఉన్నారు ఇంకా వాళ్ళని ఎందుకు చారి ఇబ్బంది పెడతావు అంటే ఇవన్నీ రాజకీయాలకు ముడిపెట్టకండి నేను ఒకటే చెప్తున్నా ఇది ఈ దేశ ప్రజలకు మేలు జరుగుతుంది ఏ ఒత్తిడితోనైనా నిర్ణయం తీసుకొని ఏ అవసరంతోనైనా నిర్ణయం తీసుకోండి అంతిమంగా ఈ బలహీన వర్గాలకు న్యాయం జరగాలి ఇప్పుడు రాజకీయ పరమైన వివాదాలను ఆరోపణలు చేయడం చేయడం మొదలు పెడితే ఆ వర్గాలకు నష్టం జరుగుద్ది మేము ఆరోపణలు చేయదలుచుకోలే నేను ఈ సందర్భంగా ఏ ఒత్తిడితోనైనా ఏ అవసరం కోసమైనా చేయని చేయడం ద్వారా నిజమైన లబ్ధి బలైన వర్గాలకు చేరాలి అదే మా లక్ష్యం రాహుల్ గాంధీ గారి లక్ష్యం మా లక్ష్యం ఈ వేదిక మీద ప్రతి ఒక్కరి ఉద్దేశం అదే కాబట్టి మేము దీన్ని ఏ ఎన్నికలకు ఏ రాజకీయ వివాదాలకు మేము ముడి పెట్టదలుచుకోలేదు గుడ్ క్వశ్చన్ రాహుల్ ప్రభాకర్ మేము ఆల్రెడీ ఆ నివేదిక పంపించినాము ఫర్దర్గా వాళ్ళకి ఏదైనా కావాలనుకుంటే ఒక డెలిగేషన్ ఆఫీసర్స్ డెలిగేషన్ కానీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చినా కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మా అనుభవాలను అన్నిటిని కూడా వాళ్ళతో పంచుకుంటాము వాళ్ళు ఇక్కడికి వచ్చిన సమాచారాన్ని ఇస్తాం లేదు మమ్మల్ని రమ్మంటే కూడా ఢిల్లీకి వెళ్తాం ఇక్కడ రాజకీయంగా పంతాలకు పట్టింపులకు మేము పోదల్చుకోలేదు ఈ ప్రక్రియ పక్కడబంద్గా చేసి సరైన సమయంలో మనం చేస్తే వీళ్ళందరికీ మేలు జరుగుతుంది వీళ్ళ కోసం ఒక మెట్టు దిగడానికి కూడా బలహీన వర్గాల కోసం ఒక మెట్టు దిగడానికి కూడా మా ప్రభుత్వానికి ఎలాంటి భేషజాలు లేవు ఎస్ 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 Sir, so actually, one year is the time frame. We have taken one year. So, my advice is one year is.